హాయ్ ఆల్, నమస్తే. sanvi collections అండి. ఈరోజు అయితే మంచి మంచి బ్లౌజెస్ అయితే తీసుకొచ్చానండి. Work blouses. So reasonable కాస్టే 38 rupees ఇవి ఓన్లీ.
ఇది చూడండి, red colour, red and green colour combination, leaf pattern with sequence work. చూస్తున్నారా, దగ్గర చూపిస్తే ఎంత బాగుంది. సో ఇటు సైడ్ అయితే ప్లెయిన్ వచ్చింది. నెక్స్ట్ వచ్చేసరికి గోల్డ్ అండి, క్రీమ్ గోల్డ్. ఫ్రంట్ వచ్చింది, సారీ బ్యాక్ వచ్చింది అండ్ హ్యాండ్స్ వచ్చాయి ఇలా. ఓకేనా. ఇక్కడ ఆరెంజ్ కలర్ థ్రెడ్తో అంటే మిడిల్లో మిక్స్ చేసేటప్పుడు ఈ థ్రెడ్ అనేది ఇక్కడ వచ్చిందండి. అది మిస్టేక్ ఏం కాదు, నేను చెప్తున్నాను అంతే, అది వర్క్లోనే అట్లా వచ్చిందనమాట. సో అంతా కూడా సీక్వెన్సీ అయితే వచ్చింది. కావాలనుకున్న వాళ్ళైతే తీసుకోవచ్చు. ఇందాక బ్లూ వీడియో చూపించాను కదా సీక్వెన్సీ టైప్లో, సేమ్ అట్లానే ఉంటుందండి. ఇది కూడా అంత సీక్వెన్సీ వర్క్ అయితే వస్తుంది. 38 రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి గోల్డ్ కలర్లోనే ఇంకొక పీస్ అండి. ఇది కూడా హ్యాండ్స్కి అయితే వస్తుందన్నమాట. ఇలా ఇలా వస్తుంది. ఫినిషింగ్ వచ్చేసరికి లాస్ట్లో బ్లూ కలర్తో వచ్చింది. ఓకే, హ్యాండ్స్ కూడా వచ్చాయి. ఓన్లీ 38. సో ఇందాక నేను చెప్పాను కదా గ్రీన్ చూపించేటప్పుడు ఇంకొక పీస్ కూడా ఉంది సేమ్ డిజైన్లో అని, బ్లూ కలర్ అండి. అది బ్లూ కలర్ అనమాట. ఇది ఇట్లా వచ్చింది వర్క్. ఓకేనా, 38. ఇన్ కేస్ ఏమైనా మిస్టేక్ ఉంది అంటేనే అది కాస్ట్ తక్కువ, అంతకుమించి అయితే అన్ని కాస్ట్ అయితే 38 రూపీసే. ఏదైనా తీసుకోండి, ఓన్లీ 38 రూపీస్ మాత్రమే. ఇదో సేమ్ డిజైన్లో gold colour and green colour combination. So దీనికి గ్రీన్ కలర్ బ్లౌజ్ కనుక శారీ కనుక పేరప్ చేసుకుంటానైతే బాగుంటుంది, లేదంటే లాంగ్ ఫ్రాక్కి అలా కూడా పేరప్ చేసుకోవచ్చు. స్పేస్ సిల్క్లో 2 మీటర్స్ బిట్స్ అయితే వచ్చాయండి. దాన్ని పేరప్ చేసుకుంటేనైతే సూపర్ అంటే సూపర్ ఉంటాయి అన్నమాట. నేను ఒకసారి ఆ వీడియో కూడా అన్నీ పెడతాను, ఎవరికైనా కావాలనుకుంటానైతే తీసుకోండి. స్పేస్ సిల్క్లో 2 మీటర్ బిట్స్ అయితే వచ్చాయి. పిల్లలకి కానీ లేదంటే పెద్దవాళ్ళకి జస్ట్ టాప్ లాగా కూడా స్టిచ్చింగ్ అయితే చేసుకోవచ్చు. అవి అంటే కొన్ని కొన్ని డబుల్ అట్లా ఉన్నాయి, నేను వీడియో పెడతాను కదా అప్పుడు చూడండి. ఓకేనా. ఇదో నెక్స్ట్ వచ్చేసరికి ఇదైతే ఇట్లా వస్తుందండి. వర్క్ అంతా కూడా ఈ టైప్లో వస్తుంది. చూస్తున్నారా ఎంత షైనింగ్ ఉంది క్లాత్ అనేది కూడా.
ఫుల్ షైనింగ్ ఉంది. ఇక్కడ హోల్ వచ్చిందండి, ఇదంటే స్టిచ్ కటింగ్లో వెళ్ళిపోతుంది ఇక్కడ, బట్ ఇది వచ్చేసరికి సింగిల్ హ్యాండే వచ్చాయన్నమాట. దీంట్లో మనకి పీసెస్ అయితే ఉన్నాయి సేమ్, బట్ డిజైన్స్ వేరున్నాయి. ఇప్పుడు ఇది చూస్తున్నారు కదా, ఈ టైప్లో వచ్చింది డిజైన్. ఇంకొకటి కూడా చూపిస్తున్నా, సేమ్ కలర్ అయితే సేమే, బట్ డిజైన్స్ అనేది డిఫరెంట్ డిఫరెంట్గా వస్తున్నాయి దీంట్లో. ఇది ఒక డిజైన్. ఓకే, ఓన్లీ 38 రూపీస్ మాత్రమే అండి. అండ్ ఇదొక డిజైన్ వచ్చింది. ఏదన్నా తీసుకోండి, కొంచెం క్లియర్గా స్క్రీన్ షాట్ పెడితే నాకు ఈ డిజైన్ అనేది అర్థమవుతుంది. చూస్తున్నారు కదా, దగ్గర దగ్గర ఆల్మోస్ట్ అన్నీ సేమే ఉన్నాయి. అంటే ఒకటి ఫ్రంట్కి ఒకటి బ్యాక్కి అట్లా తీసుకున్నా కూడా మీకు ఏమీ పెద్ద డిఫరెన్స్ తెలియదు అనమాట. ఇది వచ్చేసరికి హ్యాండ్కి వచ్చింది, వన్ హ్యాండ్కే వచ్చింది. సో దాన్ని ఎలా కస్టమైజేషన్ చేయించుకుంటారు అనేది మీ ఇష్టము. ఇంకా ఓన్లీ 38 రూపీస్ మాత్రమే, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. సేమ్ పీసెస్ అండి, అంటే డిజైన్స్ అన్నీ వేరు, సేమ్ ఉంటాయి, కలర్ అయితే సేమ్. ఓకేనా? ఓకే అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి ఏది కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. 38 రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఓకేనా? సో నెక్స్ట్ వచ్చేసరికి చూస్తున్నారు కదా, కలర్ ఎంత బాగుంది, కనకాంబరం కలర్ అంటారు కదా, ఆ కలర్ అనమాట. ఫ్రంట్ వస్తుంది, బ్యాక్ వస్తుంది, ఇక్కడ ప్లెయిన్ కూడా వస్తుంది, కింది ఇంత అయితే ప్లెయిన్ వచ్చింది. సో మీరు ఎలా యూజ్ చేసుకుంటారో చేసుకోవచ్చు. 38 rupees shipping extra. Colour బాగుంది, సింగిల్ కలరే వచ్చిందండి. అండ్ ఏ కలర్ శారీ వేసుకున్నా కూడా మీకు మ్యాచప్ అవుతుంది అనమాట. గ్రీన్ వేసుకోవచ్చు, మెరూన్ వేసుకోవచ్చు, గోల్డ్ కలర్ వేసుకోవచ్చు, సేమ్ కలర్ కూడా వేసుకోవచ్చు. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసరికి అయితే గోల్డ్ కలర్లో ఎల్లో కలర్ కాంబినేషన్తో అయితే వచ్చింది. ఎల్లో ఫ్లవర్స్ వచ్చాయి, ఇట్లా ఉంది చూస్తున్నారు కదా. ఫ్రంట్ బ్యాక్ అయితే వచ్చిందనమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి అయితే గ్రీన్ కలర్. ఇది ఈ డిజైన్ వీడియోకి ఒకటి వస్తుందేమో, లాస్ట్ టైం వీడియోకి మెరూన్ కలర్ వచ్చింది, బట్ దీనికి హ్యాండ్స్ కూడా వచ్చింది. ఇది హ్యాండ్స్ అండి, హ్యాండ్స్ అయితే ఇట్లా వచ్చింది. గ్రీన్ కలరు, మెహందీ గ్రీన్ అండి ఇది, ఎగ్జాక్ట్గా మెహందీ గ్రీన్. మీకు ఏదో గ్రీన్ కనిపిస్తుంది కానీ మెహందీ గ్రీన్ అనమాట. దానికి పర్పుల్ అండ్ రెడ్ కలర్ కాంబినేషన్తో అయితే వచ్చింది వర్క్. ఇట్లా సింపుల్గా కావాలి అనుకున్న వాళ్ళైతే ప్రిఫర్ చేయొచ్చు, ఈజీగా ప్రిఫర్ చేయొచ్చు.
ఓకేనా? Only 38 rupees shipping extra. Next వచ్చేసరికి అయితే ఇంకొక పీస్ గోల్డ్ కలర్లో ప్లెయిన్ అయితే వస్తుంది. ఇదైతే ఇలా వచ్చిందనమాట బ్యాక్ సైడ్. నెక్స్ట్ వచ్చేసరికి అయితే పింక్ కలర్ వచ్చింది. పింక్ అండి, మొత్తం సీక్వెన్సీ వర్క్ అయితే వస్తుంది. ఇదంతా కూడా సీక్వెన్సీ వర్క్ అయితే వస్తుంది. ఇట్లా సైడ్కి అయితే ప్లెయిన్ వచ్చింది. పింక్ అంటే నాకు ఒకటి గుర్తు వచ్చింది, ఏంటి అంటే ఒక కస్టమర్ అయితే తీసుకున్నారనమాట. తీసుకొని ఇలా స్టిచ్చింగ్ అయితే చేయించారు. ఇట్లా అయితే స్టిచ్చింగ్ అయితే చేసుకున్నామంటే పింక్ కలర్ది ఇదే పీస్. ఇది నేను 50 రూపీస్ పీసెస్ పెట్టాను కదా, అదనమాట. సో లాంగ్ ఫ్రాక్ అయితే ఇట్లా స్టిచ్ చేసుకున్నారు వాళ్ళే. బాగుంది కదా. ఇలా కూడా చేసుకోవచ్చు, చిన్నపిల్లలకే కాదు పెద్ద పిల్లలకు కూడా యోగ్ పార్టీకి యూజ్ అవుతుంది. ఇట్లా కలర్ఫుల్గా అవుతుంది అండ్ గ్రాండ్గా కూడా ఉంటుంది. ఈ పీసెస్ అయితే 50 రూపీస్ అండి. ఇంకా కొన్ని ఒక 5 పీసెస్ వరకు అయితే ఉండొచ్చు అంతే. ఇది 38 రూపీస్దే బిట్. ఓకేనా? ఇట్లా కూడా కస్టమైజేషన్ అయితే మీరు చేసుకోవచ్చు, మీ ఐడియా బట్టి చేయించుకోవచ్చు. ఓకేనా? ఇది చూస్తున్నారు కదా, సీక్వెన్సీ పింక్ కలర్ సీక్వెన్సీ అయితే వచ్చింది. నెక్స్ట్ వచ్చేసరికి ఇది కలర్ కొంచెం ఆరెంజ్ అండి, లైట్ ఆరెంజ్, మరీ డార్క్ కాకుండా లైట్ ఆరెంజ్. మనకు లాస్ట్ టైం డార్క్ వచ్చింది కదా, ఈసారి లైట్లో వచ్చిందనమాట. లైట్ ఆరెంజ్కి లైక్ మస్టర్డ్ ఎల్లో లాగా అనిపిస్తుంది. వర్క్ అయితే అట్లా వచ్చేసింది. హ్యాండ్స్ అయితే ప్లెయిన్ వస్తుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి అయితే రెడ్ కలరు, రెడ్ కూడా అది మెరూన్ది సీక్వెన్సీ అండి. మెరూన్కి సీక్వెన్స్ వచ్చేసి సైడ్ అయితే ప్లెయిన్ వచ్చింది. నెక్స్ట్ పింక్ కలర్, పింక్ కలర్కి ఇట్లా వచ్చిందనమాట. చూస్తున్నారు కదా, ఇలా వచ్చింది. ఓకే అనుకుంటానైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. ఓకేనా? So thank you so much అండి. Thank you all. Like చేసి లైక్ నెంబర్ని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. గివ్ అవేస్ అయితే ఉంటాయి. సో ఏ వీడియో కన్నా నేను గివ్ అవే అయితే తీస్తాను, ఏ వీడియో తీస్తాను అనేది తెలియదు. సో ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి లైక్ నెంబర్ని కామెంట్ చేయండి. మీ యొక్క లైక్ నాకు చాలా వాల్యుబుల్. మీరు ఎన్ని లైక్స్ చేస్తారో నాది రికమెండ్లోకి వెళ్ళి సో వ్యూవర్స్ అనేది ఎక్కువ రీచ్ ఉంటుంది. సో నా కోసమన్నా చేయండి, లైక్ చేసి లైక్ నెంబర్ని కామెంట్ అయితే చేయండి. ఓకేనా?
So thank you so much అండి, thank you all. ఇంకా ఇంకా చాలా చాలా బిట్స్ అయితే ఉంటాయి, అంటే బిట్స్ కాదు, ఇంకా ఇంకా చాలా వీడియోస్ అయితే ఉన్నాయి. ఓకేనా? Thank you so much అండి, thank you all, bye.